హాయ్, గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. ఇవన్నీ నేను ఎండిన కాయలన్నిటినీ రెడీ చేసి పెట్టుకున్నా. ఇవేమో బంతి పూలండి, విత్తనం కోసము. తర్వాత ఈ కాయలు ఈ విత్తనాలకే కాదండి, తినడానికి కూడా అయితే ఇవి ఉడకబెట్టుకొని తినొచ్చు. ఇట్లా రాకితే ఈ విత్తనాలు బయటకు వస్తాయి. అయితే ఇంకా ఏ విధంగా చేస్తారంటే, ధనియాలు అయితే వాటిని పోసి ఒక పేపర్ పైన పోసి చెప్పుతోటి రాకుతారండి. ఎందుకంటే అల్కా ఉంటాయి కదా అవి, చితికి పోకుండా ఏం చేస్తారంటే ఆ చెప్పుతోటి రాకి కొత్తిమీర నారు పోస్తారు కదా, అట్లా పోస్తారు అన్నట్టు. అయితే ఇప్పుడు ఈ చిక్కుడు విత్తనాలు ఎట్లా తీయడం అంటే ఈ పీటతోటి రాకాలి. పీటతోటి రాకి ఆ విత్తనాలను వేరు చేసి, పొట్టు వేరు చేసి, వీటిని సాయంత్రం నానవేసి తెల్లవారి ఉడకబెట్టుకొని తినొచ్చండి. తాలింపు వేసుకొని ఒక 3-4 కాయలు విత్తనానికి ఉంటే సరిపోతుంది అంతే. తర్వాత ఎవరన్నా అడుగుతారు కదా, వాళ్ళకు కూడా ఇవ్వడానికి మనము కొన్ని ఎక్స్ట్రా పెట్టుకోవాలి రెడీగా చిక్కుడు విత్తనాలు. ఈ విధంగా ఇట్లా శుభ్రం చేసుకోవాలండి, ఇట్లా చేసుకోవాలి. సొరకాయలు అయితే పగలగొట్టచ్చు, వీటిని మాత్రం ఈ విధంగా చేయాలి శుభ్రము. ఓకే అండి, నా వీడియో తప్పకుండా చూడండి. చూడండి విత్తనాలు ఈ విధంగా రాకితే విత్తనాలు పగిలి, కాయ పగిలి విత్తనాలు ప్రక్కకు అవుతాయండి. మనం ప్రక్కకు తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో తప్పకుండా చూడండి. Bye bye.